అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ కనుక చూసుకుంటే పదకొండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే అయిందండి, అరవై బస్తాల లాటు. సో అదేవిధంగా ఈరోజు కొనుగోలు కనుక చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీస్ ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు అయితే కొనుగోలు అవుతున్నాయండి. సో ముప్పై ఐదు వరకు కూడా అవుతున్నాయి క్వాలిటీని బట్టి. అదేవిధంగా మీడియం రకాలు బెస్ట్లు, మీడియం బెస్ట్లు చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ముప్పై వరకు కూడా అవుతున్నాయండి మీడియం బెస్ట్లు. అవి కూడా క్వాలిటీని బట్టి అయితే ఉంటుంది. లో క్వాలిటీస్ మెతకలు వచ్చేసి మనకు ఎనిమిది వేల కాడ నుంచి స్టార్ట్ అయ్యి పదివేలు పదకొండు వేలు అయితే ఎక్కువగా సేల్ అవుతున్నాయండి. అదేవిధంగా ఆర్మూర్ చూసుకున్నట్లయితే డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు అండి. అదేవిధంగా షార్కులు వచ్చేసి పన్నెండు వేలు. ఇంకా నెంబర్ ఫైవ్ వచ్చేసి మనకు పన్నెండు వేల ఐదు వందలు అయితే డీలక్స్గా నడుస్తుందండి. సో ఇంకేమైనా వెరైటీస్ గురించి కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తేజ తాలు వచ్చేసి మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు అయితే తీసుకుంటున్నారండి.